అట్లా.
సార్, మా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే ఒక చిన్న మాటలో చెప్పండి. సో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. సో మళ్ళీ 30 ఏళ్ళు మాది ప్రభుత్వం అధికారం అని అన్నారు. తర్వాత అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మాట్లాడిన తర్వాత కొడాలి నాని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక ప్రముఖ ఛానళ్ళలో మీరు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారు సార్ అంటే, ఎక్కడికి వెళ్ళా, మా ఉద్యోగం తీసేశారు కదా, ఇంకా మేము ఎక్కడికి వెళ్తాం, నీ ఉద్యోగం తీసేస్తే ఆ వీడియో క్లిప్ మీరు చూశారు.
చూశాను నేను కూడా.
సో ఇక్కడ చాలామంది క్వశ్చన్ చేస్తుంది ఏంటంటే సార్, సో నీకు పదవి లేదు కాబట్టి, ఎమ్మెల్యే పదవి కానీ మినిస్టర్ పదవి కానీ మీ గవర్నమెంట్ అధికారంలో లేదు కాబట్టి ఇప్పుడు నువ్వు సైలెంట్గా ఉన్నావా, నువ్వు ప్రజాసేవ చేయడానికి వచ్చావా లేకపోతే ఉద్యోగాలు చేయడానికి వచ్చావా? నువ్వు ప్రజాసేవ చేయడానికి వచ్చినోడివి, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచినా గెలవకపోయినా నువ్వు ప్రజల్లోనే ఉండాలి, ప్రజల్లోనే తిరగాలి, ప్రశ్నించాలి. సో ఉద్యోగం ఉండి నేను అందుకే నేను సైలెంట్ అయ్యాను, మా వాళ్ళు అందుకే సైలెంట్ అయ్యారు, మా జగన్మోహన్ రెడ్డి గారు చూసి ఇలాంటి లకారం ఓడి ఇలాంటి మాటలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు కొడాలి నాని అన్నట్టుగా చాలా మంది క్వశ్చన్ చేయడం జరుగుతుంది. సో ఆ సిచ్యువేషన్ చూసిన తర్వాత మీకు ఏమనిపించింది సార్ అది?
అంటే ఎట్టకేలకు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతోనో లేదంటే చుట్టూ తన మంది మార్బలం సొంత బౌన్సర్లు వేసుకురావడంతో ధైర్యంగా మొత్తానికి అయితే బయటకు వచ్చాడు ఆయన. ఇన్ని రోజులు ఏమయ్యాడు అనేది తెలియదు. వచ్చి ఇప్పుడు ఆవిడ అడిగిన దానికి ఫ్రస్ట్రేషన్తో ఇంకా బూతులైతే వచ్చేవి. కాకపోతే ఇప్పుడిప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని మాట్లాడుతున్నాడు ఆయన.
గారు
కొద్దిగా సంతోషం, అంటే ఎక్కడో వెన్నులో వణుకు పుట్టే ఉంటుంది. కాకపోతే దాన్ని కవర్ చేయడానికి ఎక్స్ప్రెషన్ తెలియకుండా ఉండడం కోసం ఫుల్గా గుబురుగడ్డం కూడా పెంచేశాడు ఆయన. కాకపోతే ఆ యాంకర్ అడిగిన క్వశ్చన్కి, ఆ జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి ఏంటంటే, ఇప్పుడు పదవి లేదు, ఉద్యోగం లేదు కాబట్టి ఏం మాట్లాడుతాం, ఏం యాక్టివ్గా ఉంటారు అంటే, వీళ్ళ దృష్టిలో రాజకీయం అనేది ఒక ఉద్యోగం. వచ్చామా, నాలుగు రాళ్ళు వెనకేసుకున్నామా, ఆడిని ఈడిని నోటికొచ్చినట్టు నోరు పారేసుకున్నామా, వెళ్ళిపోయామా, అంతే. సేవ అయితే కాదు, సర్వీస్ అనేది కాదు, పోయింది. అది మనం ఎక్స్పెక్ట్ చేయడానికి కూడా లేదు, అలా అయిపోయింది.
అంతే.
అది గత 5 ఏళ్ళు అనేది ఎన్ని రకాల విధ్వంసాలు, ఎన్ని రకాల కల్చర్లు మంట కలిపేయాలో అన్నీ కలిపేశారు. ఆ ప్రత్యర్థుల్ని, నాయకుల్ని ఆడు ఈడు అనడం, 420 అనడం, వెధవలని అనడం, నోటుకొచ్చినట్టు మాట్లాడడం, అమ్మని, ఆలిని, చెల్లిని, తల్లిని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసి బూతులు తిట్టించడం.
అవును,
వంశీ గారు కూడా ఆ రోజు సభలోని దానికి వత్తాసు పలికిన వ్యక్తి ఈరోజు నేను అలాగేం అనలేదే, అట్లా క్రియేట్ చేసి నా మీద చేసేసారు.
సభలో నేను లేనన్నారు అప్పుడు వంశీ గారు.
అక్కడెక్కడో ఉండి చూశాను, రాజస్థాన్లో ఉన్నాను చూశాను అని అంటున్నారు,
అవును, యూనివర్సిటీలో ఏదో ఉన్నట్టు చూసాను, పంజాబ్ దగ్గర ఎక్కడ ఉన్నా చూసారా?
చూశాను అంటున్నారు. అదే దీని మీద మరి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన లేడు అనుకుందాం, వచ్చిన తర్వాత అడిగితే ఎవరన్నాడు, ఎందుకు అలాగా లేనిపోయిన రాజకీయాలు సృష్టిస్తారు, నేను ఒకడు ఉన్నాను కదా, అలాగేం మాట్లాడలేదే అని అనేసి అన్నాడు ఈయన. అక్కడ విన్నాను కదా అని అంటే సభలో ఉన్నట్ట లేనట్ట? ఇది పాత వీడియోస్ చూడండి, అలాగేం అనలేదే అని అంటున్నారు. అలాగేం అనలేదే అని అంటే ఈయన సభలో ఉన్నట్ట?
సో ఆయన అనలేదు కానీ కొంతమంది ఇప్పుడు మా సభ మీరు అసెంబ్లీ మీరు రాజ్యాంగంగా గమనించినట్లయితే ఏదైతే ఆయన స్పీకర్ లాస్ట్ ఆయన తమ్మినేని శ్రీనాథ్ సీతారాం గారు, తమ్మినేని గారు ఏమన్నారు అక్కడ ఉన్నప్పుడు, సో బ్యాక్ డోర్ మైక్ అన్ని ఆఫ్ చేశారు.
సీతారాం గారు.
ఆఫ్ చేసిన తర్వాత సో లోకేష్ పుట్టు గురించి మాట్లాడితే తప్పు అని తమ్మినేని గారు అప్పుడు పాయింట్అవుట్ చేయడం జరిగింది. ఆ మాట్లాడింది ఎవరంటే ద్వారంపూడి గారి పేరు అయితే వినిపిస్తుంది మనకి. సో దానిపైన మీరేమంటారు సార్?
ఆయన అన్నాడు, ఆయనతో పాటు ఇంకొంతమంది వత్తాసు పలికారు, నవ్వులు వినిపించాయి గట్టిగా, సరిగ్గా సరైన మాట అడిగాడా అని. ఆ రోజే ఆయన బయటకు వచ్చి ఎప్పుడూ గంభీరంగా ఉండే, గుంభనంగా ఉండే చంద్రబాబు నాయుడు కూడా ఒక్కసారిగా దాన్ని వెక్కి వెక్కి ఏడ్చేశారు ఆయన. అంటే ఏంటి ఎంత హీన స్థితి, ఎంత దారుణమైన స్థితి అన్నట్టుగా. మరి అదే ఆవిడ చేతులతో వండి పెడితే తిన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ సోకాళ్ళు ఎవరెవరైతే హేళనగా నవ్వారో వీళ్ళందరూ, అమ్మ తల్లి అనుకుని సంబోధించి మాట్లాడిన వీళ్ళు, ఆవిడ చేతి ముద్ద తిన్న వీళ్ళు ఆవిడే శీలం గురించి ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోయారంటే ఇంకా అది వాళ్ళ విజ్ఞతకి, వాళ్ళకి చదువు చెప్పిన మాస్టర్లకి, వాళ్ళకి తిండి పెట్టిన వాళ్ళ తల్లికి, వాళ్ళందరికీ నమస్కారం.
కొడాలి నాని కానీ వంశీ
అంతే, అంతకుమించి మనం ఏం మాట్లాడలేం.
సార్ ఇప్పుడు నా ఇది లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, వంశీ గారు ఎప్పుడు వస్తారు సార్ బయటికి అనుకుంటున్నారు మీరు?
చూద్దాం. ఒకటి కాదు కదా, ఒకటి టీడీపీ ఆఫీస్ మీద అటాక్ ఒకటి, తర్వాత 2019లో ఎలక్షన్ కోడ్ ఉల్లంఘన చేసి నేను పెద్ద ఎమ్మెల్యే అని చెప్పి డైరెక్ట్గా వెళ్ళిపోయారంట, అదొకటి నడుస్తుంది. ఆ కేసు కూడా జగన్మోహన్ రెడ్డి గారే తిరగదోడారు ఈయనకి టికెట్ ఇవ్వకుండా ఉండడం కోసం అని కూడా ఒక రూమర్ ఉంది. చెప్పలేము, విజయసాయి రెడ్డి గారి మీద ఎలాగైతే బయటికి పంపించేసారో ప్లాన్ వేశారో అట్లాగే ఈయనకు కూడా మెల్లగా వంశీని తప్పించడానికే ఈ విధంగా అరెస్టులో భాగంగా ఇదొకటి చేశారని కూడా వార్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఇంకా వాళ్ళ తాలూకు మనుషులు ఉన్నారు కదా, మనం చూస్తున్నాం చాలా న్యూస్ల్లో.
అవును.
సో ఇప్పుడు ఆ వంశీ గారు అరెస్ట్ వెనక కూడా గత ప్రభుత్వం వ్యక్తులే అరెస్ట్ చేశారేమో, కూటమి ప్రభుత్వం ప్రమేయం లేకుండా.
Okay okay
అది కూడా కొద్ది రోజులు ఆగితే బయటకు వస్తుంది.
okay okay.
wait and see, అన్ని సెటరేట్ అవుతాయి.